శ్రావణ శుక్రవారపు పాట. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కైలాసగిరిలోను కల్పవృక్షము కింద ప్రమదాది గణములు కొలువగాను, పార్వతీ పరమేశ్వరులు బాగుగా కూర్చుండ పరమేశ్వరుని అడిగే పార్వతపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ వ్రతము సంపదల నెలిమి తోడుతనిచ్చు, ఏ వ్రతము పుత్ర పౌత్రాభివృద్ధి నొసగు అనుచును పార్వతి ఆహరుని అడుగగా పరమేశ్వరుడు ఈ రీతి పలుకసాగే. జయమంగళం నిత్య శుభమంగళం. కుండినంబనియడు పట్టణంబు లోపల చారుమతి అని ఏటి కాంత కలదు. అత్తమామల సేవ పతిభక్తితో చేసి పతిభక్తి కలిగున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నమందు వరలక్ష్మి రాబోయి చారుమతిని లెమ్మనుచు చేత చరిచే చరిచినంతనే లేచి తల్లి మీరెవరని నమస్కరించే ఆ నళినాక్షి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మిని నేను వరములిచ్చేను, మేల్కొనవే చారుమతి మేలుగాను. కొలిచినప్పుడే మెచ్చి కోరిన రాజ్యముల్ వరములు ఇచ్చినను వరలక్ష్మినే. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధి పూజ చేయవలెననుచును చారుమతి అడిగెను. శ్రావ్యముగను ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ పొద్దున ఏ విధిని పూజ చేయవలెననుచును చారుమతి అడిగెను శ్రావ్యముగను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున. జయమంగళం నిత్య శుభమంగళం.
శ్రావణమాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా తను నిలిపి భక్తితో పూజించుమని చెప్పెను. శ్రావణమాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా తను నిలిపి భక్తితో పూజింపుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి ఆశయ్యపై కూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీవరలక్ష్మి చకచకా వచ్చి కొల్వమని పలికెను కాంతలారా. చారుమతి లేచి ఆ శయ్యపై కూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీవరలక్ష్మి చకచకా వచ్చి కొల్వమని పలికెను కాంతలారా. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధంబున పూజ చేయవలెనన్నదో బంధువులు అడిగిరి ప్రేమతోనూ. ఏమి మాసమ్మున ఏమి పక్షంబున ఏమి వారంబున ఏ ప్రొద్దున ఏ విధంబుగ పూజ చేయవలెనన్నదో బంధువులు అడిగిరి ప్రేమతోనూ. ఏమి మాసమ్మున ఏమి పక్షంబున ఏమి వారమున ఏ ప్రొద్దున శ్రావణ మాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా తను నిలిపి భక్తితో పూజించుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడు శ్రావణమది ముందుగా వచ్చెను. భక్తితో పట్టణమునలంకరించి వన్యతోరణములు సన్నజాజులు అది చెన్నుగా నగరు శృంగారించిరి. అప్పుడు శ్రావణమది ముందుగా వచ్చెనను భక్తితో పట్టణమునలంకరించి వన్నె తోరణములు సన్నజాజులు మది చెన్నుగా నగరు శృంగారించిరి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మి నోమనుచు వనితలు అందరూ వరుసతో పట్టు పుట్టములు గట్టి పూర్ణంపు కుడుములు పాయసాన్నములు అవశ్యముగ నైవేద్యములు పెడుదురు. వరలక్ష్మి నోమనుచు వనితలందరూ వరుసతో పట్టు పుట్టములు గట్టి పూర్ణంపు కుడుములు పాయసాన్నములు అవశ్యముగ నైవేద్యములు పెట్టుదురు. తండ్రి మండ్రిగము నుండి పలుదండిగా ఎంచి వండిన కుడుములు ఘనవడలును దండిగా మల్లెలు ఖర్జూర ఫలములు విధిగా నైవేద్యములు నిడుదురు. కండ్రి మండ్రిగము నుండి పలుదండిగా ఎంచి వండిన కుడుములు ఘనవడలును దండిగా మల్లెలు ఖర్జూర ఫలములు విధిగా నైవేద్యములు నిడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెలతోను నిర్మలా ఉదకములు పుండరీకాక్షులకు వారు పోసి నిండు బిందెలతోను నిర్మలా ఉదకములు పుండరీకాక్షులకు వారు పోసి 9 పోగుల తోరమొప్పగ పోసి తల్లికి కడు సంభ్రమము తోడను. వేద విధుడైనట్టి విప్రుని పిలిపించి గంధమక్షతలిచ్చి కాళ్ళు కడిగి వేద విధుడైనట్టి విప్రుని పిలిపించి గంధమక్షతలిచ్చి కాళ్ళు కడిగి 9 పిండి వంటలు తోరమొప్పగ పెట్టి బ్రాహ్మణునకు పాయసము పెట్టుదురు. 9 పిండి వంటలతో తోరమొప్పగ పెట్టి బ్రాహ్మణునకు పాయసము పెట్టుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.